మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామ చివారులో ఉన్న అపోలో ట్యూబ్స్ కంపెనీ కార్మికుల సమ్మె పదకొండవ రోజు చేరింది. ఈ సందర్భంగా భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షులు కళా శ్రీనివాస్ హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ అపోలో ట్యూబ్స్ కంపెనీ కార్మికులను యాజమాన్యం కార్మికుల ఐక్యతను విడదీయడానికి, కార్మికులను వారి ఇష్టానుసారంగా భయపెట్టి కార్మికుల కుటుంబాలను విచ్ఛిన్నం చేయడానికి కృషి చేస్తుందని, ఈ కార్మికులను బయటి రాష్ట్రాలకు పంపించడానికి కుట్రలు చేస్తున్నారని, ఇంత పెద్ద ఉద్యమం చేస్తున్నా జిల్లా అధికారులు మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదని, బీఎంఎస్ యూనియన్తో వందలాది కంపెనీల్లో పనిచేస్తున్నారని, కార్మికులందరూ కూడా నిశ్శబ్దంగా కూర్చొని సమ్మె చేస్తున్నారని, ఈ జిల్లాలో దాదాపు రెండు వందల కంపెనీలలో భారతీయ మజ్దూర్ సంఘ్ పనిచేస్తుందని, ఒక పిలుపు ఇస్తే వారందరికీ మద్దతిస్తారని, కానీ బీఎంఎస్ యాజమాన్యానికి వ్యతిరేకంగా పనిచేయదని, కానీ కార్మికుల సమస్యలపైన యాజమాన్యానికి పోరాడుతుందని, యాజమాన్యం స్పందించి బదిలీ చేసిన ఆ ముగ్గురిని తిరిగి తీసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు కళా శ్రీనివాస్, సిద్దిపేట జిల్లా B M S general secretary Siddham Rajireddy, Telangana state beedi కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Kandikonda Kondalareddy, Apollo tubes union general secretary Kula Narsimhulu, కోశాధికారి కుంట రాజ్ కుమార్, శ్రీనివాస్ కుమార్, సురేష్, నవీన్ యాదవ్, పెద్ద Krishna, Sunil Paswan, I M L depot Medak B M S కార్మికులు, అపోలో ట్యూబ్స్ కార్మికులు తదితరులు పాల్గొనడం జరిగింది.
మజ్దూర్ సంఘ్ అనుబంధంగా ఉన్నటువంటి యూనియన్, ఇందులో కార్మికులను యాజమాన్యం అంటే అక్కస్తో కార్మికుల ఐక్యతను విడదీయడానికి, కార్మికుల యొక్క ఐక్యతను దెబ్బతీయడానికి, చెప్పుల్లా చెప్పింది చెప్పుల్లా బతికించడానికి, వాళ్ళ ఇష్టానుసారంగా కార్మికులను భయపెట్టి కార్మిక కుటుంబాలను విచ్ఛిన్నం చేయడానికి ఈ ముగ్గురు కార్మికులను బదిలీపై ఢిల్లీకి పంపించడానికి కుట్రలు పంపుతా ఉన్నారు. ఈ రోజున ఒక ముగ్గురు కార్మికులతో అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీ నడుస్తుందా? ఇక్కడ ఉన్నటువంటి వేతనం ఎంత? అక్కడికి పోతే ఇరవై ఐదు వేల వేతనంతో ఏ విధంగా జీవిస్తాడు? కనీసం ఆలోచన లేనటువంటి యాజమాన్యం. ఇంత ఉద్యమం చేస్తున్నప్పటికీ కూడా జిల్లా అధికారులు పట్టించుకోని కారణం అంటే కార్మికుల యొక్క భవిష్యత్తు ఎవరు ఆలోచన చేయాలి? అధికారులు ఆలోచన చేయాలి, జిల్లా యంత్రాంగం రావాలి. ఇట్లాంటి పరిశ్రమ పైన, కార్మికుల పైన ఇబ్బంది పెట్టేటువంటి పరిశ్రమ పైన ఉన్నత అధికారులు వెంటనే ఇక్కడికి వచ్చి యాజమాన్యంతో వెనక్కి తీసుకునేలా, తగ్గించేలా పరిశ్రమ పైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి పరిశ్రమలు చాలా ఉన్నాయి. భారతీయ మజ్దూర్ సంఘ అనుబంధంగా వందలాది కంపెనీలు ఇవాళ పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ కార్మికుల యొక్క కుటుంబాన్ని ఏ విధంగా ముగ్గురిని అంత దూరం పంపిస్తే మీకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? వేతనాలు ఎగొట్టచ్చు, చెప్పింది చేయొచ్చు, పర్మనెంట్ తొలగించవచ్చు. ఇట్లాంటి విషయాలపైన నీకున్నటువంటి ఏదైతే కార్మికుల యొక్క భారతీయ మజ్దూర్ సంఘం ఏం కోరుకుంటుంది?
దేశభక్తి, కార్మిక ప్రగతి, పరిశ్రమ ప్రగతి, భారతీయ మజ్దూర్ సంఘ్ యాజమాన్యంతో చాలా నిశ్శబ్దంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా కూర్చొని సమ్మె చేసుకుంటా ఉన్నారు. ఒకవేళ భారతీయ మజ్దూర్ సంఘ్ శక్తి అటక్ నుంచి కటక్, కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ ఉంటుంది. ఈ జిల్లాలో దాదాపుగా రెండు వందల పైన కంపెనీలు భారతీయ మజ్దూర్ సంఘ్ పనిచేస్తూ ఉంది. ఒక్క పిలిపిస్తే వేలాది మంది కార్మికులు వీళ్ళకి మద్దతుగా రాబోతారు. కానీ భారతీయ మజ్దూర్ సంఘ్ వేచి చూస్తూ ఉంది. యాజమాన్యం వ్యతిరేకంగా భారతీయ మజ్దూర్ సంఘ్ పనిచేయదు, కానీ సమస్యలపైన యాజమాన్యం వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది. కాబట్టి యాజమాన్యం వెంటనే రద్దు చేసిన ముగ్గురు కార్మికుల పైన వెనక్కి తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, లేబర్ అధికారులు వెంటనే యాజమాన్యం పైన చర్యలు తీసుకొని కార్మికులకు రక్షించాలని చెప్పి భారతీయ మజ్దూర్ సంఘ్ పిలుపునిస్తా ఉంది.